మంచిగా ఉంటే ప్రాణం మంచిది, ఓకేనా? అయితే హార్ట్ ఎట్లా మంచిగా ఉంటుంది? మరి ఎందుకు హార్ట్ అటాక్స్ వస్తున్నది? ముందు జాగ్రత్త ఏంది? ఆ? ఎట్లా బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటిది, గుడ్ హ్యాబిట్స్ ఏంటిది, దాని గురించి చెప్తాను. అయితే ఇప్పుడు హార్ట్ అటాక్ చాలామందికి ఒక ఏజ్లో అప్పుడు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ అని అనుకుంటుండే, కానీ ఇప్పుడు జనరల్గా ట్వంటీ ఇయర్స్ కానీ ఏ వయసులో అట్లా లేకుండే. ఎందుకంటే కొన్ని హ్యాబిట్స్ మారాలి. ఎట్లా? ఇప్పుడు మనం అన్నం తింటాం, ఇంటి అన్నం, ఉడుకు ఉడుకు అన్నం మంచిగా తిని ఆ, డ్యూటీకి వెళ్తాం, మీరు స్కూల్స్కి వస్తారు. అయితే ఇవాళ రేపు ఏమైంది, ఫాస్ట్ ఫుడ్స్, ఏదైనా ఆ, బిర్యానీలు, కొలెస్ట్రాల్ పెరిగేది, ఇటువంటి అలవాట్లు మనం కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళీ రాత్రి అన్నం తిన్నాక సడన్గా పండుకోవడం, అన్నం తిని కనీసం పొద్దుగాల కానీ సాయంత్రం కానీ మనం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాకింగ్ చేయాలి. ఓకే? అయితే మనకు జీర్ణ శక్తి కానీ డైజెస్టివ్ ప్రాబ్లం కానీ ఇటువంటి రాదు. దానివల్ల మనకు గ్యాసెస్ ప్రాబ్లం రావు, హార్ట్ అటాక్స్ ప్రాబ్లమ్స్ కూడా రావు. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి సిగరెట్ అలవాట్స్ ఉంటుంది. ఆ సిగరెట్స్ అలవాటు అంటే టొబాకో కొంతమందికి చీవబుల్ ఉంటుంది, గుట్కలు ఉన్నాయి, పాన్లు ఉన్నాయి. ఏ విధంగా వాళ్ళు టొబాకో యూస్ చేస్తారు, వాళ్ళకి ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ, వాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటుంది. కొంతమందికి ఉండే కొంత ఇప్పుడు ఇటువంటి అలవాటు ఉన్న వాళ్ళకి సిగరెట్, ఆ, అన్నం తిని పండుకోవడం, రాత్రి బాగా తిన్నాం పండుకోవడం, ప- ప- పండుకుంటున్నాం, అది డైజెషన్ అయితే లేవు. అయితే మనం లైఫ్ స్టైల్ మారాలి. హెల్త్కి ఇప్పుడు హార్ట్కి శక్తి ఇవ్వాలంటే ఎట్లా? కనీసం మనం మార్నింగ్ వాక్ చేయాలి, జిమ్కి వెళ్ళాలి. ఆ, మనము తినేది ఏమేమి తింటున్నాం అది ఎట్లా జ- జీర్ణ ఆ, ఎట్లా డైజెషన్ కావాలి అటువంటి చూడాలి. ఒకవేళ ఇటువంటి ప్రివెన్షన్ తీసుకున్నాక కూడా ఒక ఓల్డ్ ఏజ్ లో ఆ, కొంతమందికి హార్ట్కి ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మాకు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆయుష్మాన్ భారత్ కింద మనకు ఆల్ మెడిసిన్ సప్లై అని బీపీ ఆల్ కింద ఇస్తాయి. చిన్న బీపీ అంటే కొద్దిగా స్టార్ట్ అయినప్పటి నుంచి బీపీకి హై బీపీ వరకు మనకు ట్యాబ్లెట్స్ ఫ్రీ సప్లై ఉన్నాయి. ఈ బీపీ వచ్చిన తర్వాత షుగర్ పేషెంట్ కూడా కొంతమంది వస్తే వాళ్ళకు కూడా షుగర్ వస్తే కూడా బీపీ వస్తుంది. ఈ రెండు ఉంటే కూడా హార్ట్ అటాక్కి బాగా ప్రమాదకరం. అయితే మనం ముందు జాగ్రత్తగా ఏం తీసుకోవాలంటే మనం మార్నింగ్ లేవాలి, అర్లీ మార్నింగ్ వాకింగ్ చేయాలి, ఆ, మనం ఫాస్ట్ ఫుడ్ తినద్దు తినద్దు ఎప్పుడెప్పుడు ఆ, ఈ టొబాకో యూజ్ చేయొద్దు, ఆ, ఏదైనా బ్యాడ్ ఏదైనా అలవాటు ఉంటే దానికి మనం మారాలి. ఓకేనా? ఇట్లా.